Common man voice మీ నందం. ఈరోజు వార్తాపత్రికల సమీక్షకు ఆహ్వానం. ఈరోజు ప్రధానంగా మనం వార్తల్లోకి వెళితే మన రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో గత లిక్కర్ విధానం మీద పెద్ద ఎత్తున చర్చించడం జరిగింది. శ్వేతపత్రం మన ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ శ్వేతపత్రంలో మన రాష్ట్రానికి 18,000 కోట్ల రూపాయలకు పైగా నష్టం జరిగిందని, ఖజానాకి చేరకుండా అది వాళ్ళ జోబుల్లోకి వెళ్ళిపోయిందని చెప్పి చెప్పుకొచ్చారు. అదేవిధంగా 3,000 కోట్ల రూపాయలు లంచాల రూపంలో వాళ్ళు తినేశారని చెప్పి చెప్పుకురావడం కాదు 18,000 కోట్ల రూపాయలు కాదు, దాదాపు 30,000 కోట్ల రూపాయలకు పైగా అవినీతి జరిగిందని చెప్పి మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు చెప్పుకొచ్చారు. ఇట్లా మొత్తం మీద చూస్తే ఇది పెద్ద కుంభకోణంగా ఈ దేశంలోనే ఈ మద్యం కుంభకోణం చాలా పెద్దదిగా ఉన్నట్టుగా మనకి కనబడుతుంది. దీన్ని పూర్తి వివరాల్లోకి మళ్ళీ మనం వెళదాం. ఇప్పుడు ప్రధానమైన హెడ్డింగ్లు మనం చూసేద్దాం ఒకసారి. కిక్కు లెక్క తేలుస్తాం అంటూ ఆ ఆంధ్రజ్యోతి ఇచ్చింది. మా మద్యం మాయలో, మా మద్యంలో మహామాయ, జగన్ లిక్కర్ దందాపై శ్వేతపత్రం విడుదల చేసినట్టు చెప్పారు. వ్యవస్థని కుప్పకూల్చారని చెప్పి మరో వార్త. అమరావతికి చుక్ చుక్ అంటే మన రాజధానికి రైలు వేస్తున్నట్టు, రైలు బండి వేస్తున్నట్టు చెప్పుకొచ్చారు. ఆ తర్వాత ప్రధానమైన వార్తల్లో మద్యం అక్రమాలపై CBCID విచారణ జరిపిస్తామని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు చెప్పుకొచ్చారు. ఆ తర్వాత ఆ మదనపల్లిలో ఘటన, విఆర్ కు సిఐ, ఆయన సిఐని విఆర్ అనే దీని మీద తగ్గించి ఆయన అట్లే దీంట్లో పెడతారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ ఢిల్లీలో ఆ మాజీ ముఖ్యమంత్రి జగన్ ధర్నా చేశారు. అదేవిధంగా ఆ సాక్షిలో చూస్తే నరమేధంపై కన్నెర్ర, మందుబాబు దందానే అంటూ ఇక్కడ మన శ్వేతపత్రం మీద ఇచ్చిన కామెంట్ అది. మళ్ళీ వర్షాల ముప్పు, దళితులపై దాష్టికం, అరాచకాన్ని అడ్డుకుందాం అంటూ వచ్చింది ఈరోజు వార్తలంతా కూడా. మళ్ళీ మనం ఎందుకు వివక్ష అంటూ ఢిల్లీలో ప్రతిపక్ష ఇండియా కూటమి మొత్తం కూడా ధర్నా చేయడం జరిగింది. ఇది ప్రధానమైన వార్తల్లో ఈ రోజు ఉంది. ఒక్కొక్క పేపర్ గా మనం పరిశీలన చేద్దాం ఏంది లోతుల్లోకి వెళ్ళి. ఆంధ్రజ్యోతిలో ముఖ్యమైన వార్తలు కానీ మనం చూసామంటే ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లికి వందనం అంటూ మన లోకేష్ బాబు చెప్పుకొచ్చారు. త్వరలో విధానాలు జారీ చేస్తాం, ప్రభుత్వ ప్రైవేటు పాఠశాల అన్నిటికి కూడా తల్లి వందనం ఇవ్వడం జరుగుతుందని చెప్పి మన లోకేష్ గారు చెప్పుకొచ్చారు. అదేవిధంగా కిక్కు తేలుస్తాం, ఈ మందు ముడుపుల కిందే 3013 కోట్లు 3113 కోట్లు నొక్కేశారు. ఖజానాకు మరో 18,860 కోట్ల రూపాయలు దాదాపు ఆ లెక్కలు తేలాల్సి ఉందని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు చెప్పుకురావడం కనబడుతుంది. మద్యంలో మహామాయ, ఈ దీంట్లో విషయాన్ని మనం కానీ చూసినామంటే అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఈ గత 5 ఏళ్ల కాలంలో మొత్తం ప్రజల ఆరోగ్యాలను, అదేవిధంగా ప్రజల యొక్క అవయవాలను ప్రభుత్వం యొక్క ఆదాయానికి గండి కొట్టే విధంగా మొత్తం మీద ఈ యొక్క అరాచకం, ఆర్థిక అరాచకం జరిగింది. దీని మీద చాలా పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారు కూడా స్పందించినట్టు మనకు కనబడుతుంది. అందుకోసమే దీని మీద ప్రత్యేకంగా ఒక కమిటీ ఏర్పాటు చేసి CBCID ద్వారా విచారణ జరపాలని, ఈడీ కూడా అవసరమైతే అప్పగించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పుకొచ్చారు. ఇంత పెద్ద అరాచకం, ఆర్థిక అరాచకం ఢిల్లీ లెవెల్లో ఇంతకు ముందు ఆ ఆప్ మీద, అదే బీఆర్ఎస్ కవిత మీద పెట్టిన నేరం కంటే, చేసిన నేరం కంటే ఇది చాలా పెద్ద నేరంగా చెప్పకరావడం కనబడుతుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో దీని మీద చాలా పెద్ద ఎత్తున నిఘా పెట్టి దీని ఎంత దోపిడీ జరిగింది, ఖచ్చితంగా దీని మీద వీళ్ళు ఎవరెవరు దీంట్లో బాధ్యులుగా ఉన్నారో వాళ్ళ అందరి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఈ యొక్క అసెంబ్లీలో ప్రవేశపెట్టడం, శ్వేతపత్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి దీని మీద మరింత లోతుగా మీరు అధ్యయనం చేయాలి, నేను అధ్యయనం చేయాలి. చాలా పెద్ద ఎత్తున కుంభకోణం మాత్రం చెప్పక తప్పడం లేదు. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు వ్యవస్థలను కూల్చేశారని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు సిఎస్, ప్రత్యేక సిఎస్లు, ముఖ్య కార్యదర్శులు వీళ్ళందరితో సమావేశం నిర్వహించారు. ఈ విషయంలో ఈ 5 ఏళ్ల కాలంలో మొత్తం వ్యవస్థలన్నీ కూలిపోయాయి, ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకున్నారు. అసలు అధికారుల చేత పనిచేయించడంలో చాలా లోపం జరిగింది. కాబట్టి ఇప్పుడు అందరూ అధికారులంతా కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పెట్టాలి, కాబట్టి సహకరించండి అని చెప్పేసి ఆ అధికారులకు అందరినీ అందరికీ విజ్ఞప్తి చేయడం జరిగింది. కాబట్టి ఆ పద్ధతుల్లో ఆ పాలనని ఆ గాడిలో పెట్టడానికి ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నట్టు కనబడుతుంది. ఆ హెచ్డిఓలతో భేటీ జరగడం జరిగింది బాబు గారు, అదే విషయం అసలు విషయం. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు ముఖ్యమైన వార్త, మన రాష్ట్రానికి నిన్నటి వరకు చాలా అసహనంగా ఉండింది వాతావరణం కేంద్రం నుండి మనకు నిధుల విషయంలో. ఈ రోజు కొంత తృప్తి పడే విధంగా నిన్నటి రోజు ఆ అమరావతికి రైలు అమరావతికి చుక్ చుక్ అంటూ హెడ్డింగ్ ఇచ్చారు. రాజధాని అనుసంధానిస్తూ 2047 కోట్లకు ప్రాజెక్టులకు కేంద్రం ఓకే చెప్పినట్టు, ఏపీకి మొత్తం 9,151 కోట్లు రైల్వే బడ్జెట్, భారీ ఎత్తున పట్టాలెక్కిన రాష్ట్ర ప్రాజెక్టులు. అమరావతి లైన్ పరిధి 56 కిలోమీటర్లు, విజయవాడ ఎర్రుపాలెం నుంచి అమరావతి స్టేషన్ నంబూరు వరకు నిర్మాణం. నీతి ఆయోగ్ సమ్మతి, డిపిఆర్ దశలో ప్రాజెక్టు అనుమతులు లభించగానే పనులు మొదలు. గత ప్రభుత్వం వల్లే నిర్మాణం, రైల్వే జోను ఆలస్యం. త్వరలో భూములు గుర్తించాలని బాబును కోరాం. అమరావతి లైన్ న్యూస్ చూపిన మంత్రి వైష్ణవ్. ఇది విషయం. రైల్వే శాఖ మంత్రి వైష్ణవ్ గారు మన ముఖ్యమంత్రి గారిని ఆ స్థలాలు చూపించమని, అదేవిధంగా లైన్ ఎట్లా వేయాలి ఏమనేది చూపించాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారిని కోరినట్టు ఈ వార్తల్లో సారాంశంగా మనకు కనబడుతుంది. ఆ తర్వాత ముఖ్యంగా ఢిల్లీలో ధర్నా చేశారు. దాదాపు కొంతమంది ఇండియా బ్లాక్ సంబంధించిన వాళ్ళు కొంతమంది మద్దతు తెలియజేశారు. యూపీ నుండి అఖిలేష్ యాదవ్ ఇంకా కొంతమంది హాజరైనారు. వివరాలు లేకపోతే వేరే వార్తా పేపర్లు కూడా చూద్దాం. ఆ తర్వాత ఆ నామినేటెడ్ పోస్టులకు కూటమిలో ఒప్పందం జరిగింది. ఆ టీడీపీ ఎమ్మెల్యేలకు 60 ఎమ్మెల్యేలు ఉన్న చోట 60% టీడీపీ పార్టీ కానీ, అదేవిధంగా 30% జనసేన కానీ, మిగిలింది బీజేపీ వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి అనుకున్నారు. అదేవిధంగా జనసేన ఉండే ప్రాంతాల్లో, ఎమ్మెల్యేలుగా ఉండే ప్రాంతంలో ఇదే పద్ధతిలోనే 50% దాకా జనసేన వాళ్ళకి, మిగతా అంతా కూడా బీజేపీ తెలుగుదేశం పంచుకోవాలని చెప్పేసి నామినేటెడ్ పోస్టులు అనుకోవడం జరిగింది. ఇది ఆ తర్వాత ముఖ్యమైన వార్తగా మనం చూసినప్పుడు ఆ డొనాల్డ్ ట్రంప్ ఇప్పటి వరకు ఆయన గెలుస్తాడని చెప్పేసి ప్రచారం జరిగింది నిన్నటి వరకు. అయితే నిన్న జరిగిన ఒక మొత్తం సర్వేలో అది పోయి కమలా హ్యారిస్ గారికి ఆ అవకాశం వచ్చిందని చెప్పి తెలియవస్తుంది. ఇంతకు ముందు ఈయన ఇంతకు ముందున్న అధ్యక్ష పదవిలో ఉన్న జో బైడెన్ గారు అధ్యక్షులుగా ఉన్నారు ఇప్పటికీ. ఆయన ఆరోగ్య పరిస్థితులు, అదేవిధంగా మానసిక పరిస్థితి గుర్తు లేకపోవడం, కరోనా రావడం, వీటన్నిటి కారణంగా అడిగిన దానికి సమాధానం చెప్పకుండా వేరే వేరే దాటవేతలు, వేరే వాళ్ళ పేర్లు చెప్పడం, దీంతో ఆయన యొక్క కౌంటు పడిపోతూ వచ్చింది. ఆ ఓటమి లైన్ కి వెళ్ళిపోయినారు. ఈ పరిస్థితుల్లో ట్రంప్ ఒక మెట్టు మెట్టు ఎక్కుతూ ట్రంపే గెలుస్తారని చెప్పి ప్రచారం జరిగింది. ఈ పరిస్థితుల్లో నిన్నటి రోజు ఆ సర్వే చేస్తే 42 పాయింట్లు ట్రంప్ గారికి వచ్చింది, 44 పాయింట్లు ఆ కమలా హారిస్ గారికి వచ్చింది. కాబట్టి కమలా హారిస్ గెలిచిపోతారని చెప్పేసి వాతావరణం ఈ రోజు అమెరికాలో వచ్చేసింది. ఈ పరిస్థితుల్లో మనం నెక్స్ట్ వార్తల్లో చూస్తే విపక్ష రాష్ట్రాలపై వివక్ష అంటూ మరో వార్త ఇచ్చారు. మామూలుగా ఈ ఎన్డీఏ కూటమి ఉన్న రాష్ట్రాలకు మాత్రమే ఎక్కువ నిధులు ఇచ్చి వాళ్ళకి మాత్రమే చేస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు అంటూ మొత్తం ఎన్డీఏ సంబంధించిన ఇండియా కూటమికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ధర్నా చేయడం జరుగుతోంది. భారత సమైక్య వ్యవస్థ పవిత్రతపై దాడి, కేంద్ర బడ్జెట్ పై ఇండియా ఆగ్రహం, పార్లమెంట్ నుంచి వాకౌటు, ప్రాంగణంలో ఎంపీల నిరసన, బీజేపీని తిరస్కరించిన రాష్ట్రాలకు మొండి చేయి చూపించడం, నిధులు కేటాయించడం కానీ అదేవిధంగా పథకాలు ఇవ్వడం కానీ చాలా నష్టం జరిగింది అని చెప్పి వాళ్ళు ధర్నా చేసుకొచ్చారు. ఇది పరిస్థితి ఆంధ్రజ్యోతికి సంబంధించి. ముఖ్యమైన సాక్షిలో ప్రధానంగా ఢిల్లీలో జరిగిన ధర్నా మీదనే రాశారు మొత్తం. నరమేధంపై కన్నెర్ర అని చెప్తూ ఏపీలో అటవిక పాలన, జాతీయ పార్టీల ఆగ్రహం, చంద్రబాబు ప్రభుత్వం సాగిస్తున్న దమనకాండపై హోరెత్తిన ఢిల్లీ అంటూ చాలా పెద్ద ఎత్తున రాశారు వీళ్ళు. అయితే అంత పెద్ద ఎత్తున జనం వచ్చారా అని చూసినప్పుడు రాలేదని కొంతమంది అయితే చెప్పుకొచ్చారు. ఇలాగైతే ఎక్కువ రోజులు అధికారంలో ఉండరు అని చెప్పేసి సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్ గారు చెప్పారు. ఆ అరాచకాన్ని అడ్డుకుందామంటూ ఈ హెడ్డింగ్ మొత్తం ఆ ధర్నాకు సంబంధించిన విషయాలే సగం పేజీకి ఇచ్చేశారు. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు మందుబాబు దందానే, 2014-19లో టీడీపీ సిండికేట్ గుప్పెట్లోనే మద్యం, ఆ ఐదేళ్లలో 12.50 లక్షల కోట్ల దోపిడీ అంటూ ఈ వీళ్ళ వర్షంలో రాసుకొచ్చారు. మద్యం పేదల వ్యసనం అంటూ రాశారు. మొత్తం మీద ఆ ఒకరి మీద ఒకరు బురద చల్లుకోవడానికి చేసినట్టుగా ఉంది. అంతకుముందు జరిగిన అవినీతి గురించి మాట్లాడుతున్నారు. ఈయన మన జగన్ కాలంలో జరిగిన యొక్క దందా గురించి మాట్లాడటం లేదు. రెండు కలిపి రాస్తే ఈ పక్క ఈ పక్క గీతేసే అప్పుడు బలంగా ఉంటుంది. అట్లా కాకుండా అప్పుడేదో జరిగింది, ఇప్పుడేదో బాగా ఈ ఐదేళ్ళు బాగా చేసినట్టు చెప్పుకొస్తాంటారు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మొత్తం మీద మళ్ళీ చూస్తే నెక్స్ట్ వార్త చూస్తే మళ్ళీ వర్షాల ముప్పు అని చెప్పేసి 27న బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అని చెప్పేసి చెప్పుకొచ్చారు. అదే తల్లికి వందనం ఇప్పుడే కాదు అని చెప్పి వచ్చారు. మామూలుగా అయితే ఇంకొంత దాని యొక్క మార్గదర్శకాలు అవన్నీ కూడా నిర్ణయించాల్సి ఉంది అని చెప్పేసి ఆయన ముందే చెప్పాను కదా, ఆంధ్రజ్యోతి వాళ్ళు ఇచ్చిన వార్త అది. ఆ తర్వాత దళితులపై దాష్టికం, ధర్మవరంలో దళిత మహిళను చిత్రహింస పెట్టిన టీడీపీ నేతలు అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. ఆ ఆలస్యంగా వెలుగు చూసిన దారుణం. అనంతపురం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితురాలు ఫిర్యాదు ఇచ్చిన కేసు నమోదు చేయని పోలీసులు రక్షించందంటూ మంత్రి సత్యకుమార్ బాధితులు వేడుకోలు. ఇది పరిస్థితి. దళిత మహిళని చిత్రహింసలు పెట్టినారంట. దీని మీద మాత్రం ఖచ్చితంగా టీడీపీ నేతలు హస్తం ఉందని చెప్పి వీళ్ళు రాశారు. చూడాలి ఎట్లా ఉంది, ఏం అసలు విషయాల్లోకి వెళితే మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ మనం ప్రజాశక్తి పేపర్లోకి వెళితే మద్యం అక్రమాలపై CBCID విచారణ, శాసనసభలో సీఎం ప్రకటన, శ్వేతపత్రం విడుదల, ఖజానాకు 18,860 కోట్లు నష్టమని వెల్లడి. నేను ముందే ఆంధ్రజ్యోతిలో విషయాలంతా కూడా చెప్పాను కదా, అదే సమస్య దీంట్లో రాయడం జరిగింది. దాదాపు 30,000 కోట్ల రూపాయలకు పైగా ఉంటుందని చెప్పేసి ఒక అంచనా. కాబట్టి రోజు దోపిడీ ఇది. ఎందుకంటే దాదాపు ప్రతి మనిషి తాగే వాళ్ళందరూ వెళ్ళి అక్కడ పోయి ఇబ్బంది పడి లేక దీనికంటే కూడా ఎంఆర్పి కంటే కూడా ఎక్కువ సందర్భాల్లో డబ్బులు కట్టినారు. కొంతకాలం తర్వాత మళ్ళీ దాన్ని ఎంఆర్పి రేటుకి తగ్గించారు. ఎంఆర్పి కంటే ఎక్కువ వసూలు చేసిన సందర్భాలు ఇంతకుముందు ఉన్నింది. అట్లాంటిది ధరలంతా ఎక్కువ ఉందని చెప్పేసి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తిరుగుబాటు చేస్తే తప్పని పరిస్థితిలో కుదించి తగ్గించారు ఒక 1.5-2 సంవత్సరాల ముందు. అంతకు ముందు అంతా కూడా ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్మకాలు జరిగాయి. ఈ పరిస్థితుల్లో ఇట్లా జరిగింది. ఆ తర్వాత మదనపల్లి ఘటనలో విఆర్ సిఐ అది మనం మొదటే అనుకున్నాం. ఇద్దరు కానిస్టేబుల్ సస్పెండ్, ఆ అనుమానులందరినీ విచారిస్తున్నాం ఎస్పీ గారు చెప్పారు. ఇక్కడ ఏమంటే మొత్తం మీద ఈయన అక్కడ నిఘాలో, ఆ పట్టణంలో నిఘాలో ఉన్న ఇద్దరు పోలీసుల్ని సస్పెండ్ చేశారు. విషయం తెలిసి కూడా ఎస్పీకి డిఎస్పికి సమాచారం ఇవ్వలేదంట. అందుకోసం ఈయన్ని విఆర్కి పంపించారు. కాబట్టి దీని మీద కూడా పెద్ద ఎత్తున ఇది జరుగుతూ ఉంది, ఎంక్వైరీ జరుగుతూ ఉంది ఆ మదనపల్లి ఘటన మీద. త్వరలో అమరావతికి రైల్వే లైన్ వస్తుందని చెప్పి మొదటే అనుకున్నాం కదా. మీడియా సమావేశంలో మంత్రి అశ్విని వైష్ణవ్ జీవోల వెబ్సైట్లో పునరుద్ధరణ. ఇప్పటి వరకు మామూలుగా జీవోలు, ప్రభుత్వ జీవోలు అంతా కూడా వెబ్సైట్లో పెడతారు. అది కొంత ఇబ్బంది వచ్చింది ఈ మధ్య కాలంలో. ఎందుకంటే ప్రభుత్వం పోయేటప్పుడు నిబంధనలు, ఎన్నికల నిబంధనలు ఉండడంతో దాన్ని అంతా కూడా రద్దు చేస్తున్నారు. దీంతో మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పి డిసైడ్ చేశారు. ఇంతకుముందు ఎట్లయితే ఉన్నిందో ఇంకొంచెం నాణ్యంగా వెబ్సైట్ ని డెవలప్ చేయడం అనేది జరుగుతుందని చెప్పి చెప్పుకొచ్చారు. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు యూపీఐ చెల్లింపులు ప్రోత్సాహకాలు కోత, ఇది ఒక వార్త. ఆ తర్వాత నేపాల్లో విమాన ప్రమాదం జరిగింది.
దాదాపు 18 మంది చనిపోయినారు. ఒక పైలట్ మినహా. అది విమానాశ్రయం పక్కనే ఒక పెద్ద గుంత ఉన్నిందంట. ఆ గుంతలో దింపేటప్పుడు వెళ్ళిపోయి పడిపోయిందని చెప్పి చెప్పుకొచ్చారు. మొత్తం మీద అక్కడ చాలా ప్రముఖులంతా కూడా ఉన్నారు. దాంట్లో 18 మంది బిడ్డలతో పాటు చనిపోవడం జరిగింది. చాలా దారుణమైన విషయం జరిగింది. ఆ తర్వాత రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి హెడ్డింగ్ పెట్టినారు. జంతర్ మంతర్ వద్ద ధర్నాలో జగన్, దాడులు వేధింపులు పెరిగిపోతున్నాయంటూ ఆందోళన. ధర్నాకు ఎస్పీ, శివసేన, ఆఫ్, టీఎంసీ, అన్నా డిఎంకే తదితర పార్టీలు వెళ్ళాయి. వామపక్ష పార్టీలు పోలేదు. మొత్తం మీద ఈ కొన్ని పార్టీలంతా కూడా మద్దతు పలికాయి. అయితే కొంతమంది వెళ్ళొచ్చిన తర్వాత ఇక్కడ జరిగిన అరాచకాలు వీటన్నిటిని కూడా తెలుసుకొని బాధపడినారని కూడా తెలిసింది. ఎందుకు వెళ్ళాము అనే ఫీల్ అయినట్టు చెప్పుకొచ్చినారు కొంతమంది. అది ఎంతవరకు నిజమో చూడాలి. మొత్తం మీద ఇక్కడ మాత్రం జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో పెద్ద ఎత్తున దౌర్జన్యాలు, అదేవిధంగా ఆర్థిక నేరాలు ఇవన్నీ జరిగినాయనేది మాత్రం వాస్తవం. ఈ వాస్తవాన్ని కప్పిపెట్టి ధర్నాతో కప్పిపుచ్చేద్దామని ప్రయత్నం చేస్తే తప్పు. కాబట్టి నేను ముందే చెప్పాను, అంత నిజాయితీ పరుడైన అయితే జగన్ గారు ఆయన 5 ఏళ్ల పరిపాలన మీద ఆయనే శ్వేతపత్రం విడుదల చేయాలి. అట్లా కాకుండా ఏదో ఢిల్లీలో పోయి అందరికి చెప్పుకుంటే, అందరినీ కలుపుకుంటే అవన్నీ పరిష్కారం అయిపోతాయి అనుకుంటే రాష్ట్ర సమస్యలన్నీ అక్కడ కాదు కదా, మధ్యస్థం ఏడ జరగాల. కాబట్టి ఈ పద్ధతుల్లో జగన్ గారి పద్ధతి ఉంది. కాబట్టి ఆయన ప్రజలందరికీ కూడా జవాబుదారితనంగా, ప్రతిపక్షంలో ఉన్న మనిషి జవాబుదారితనంగా ఇక్కడ అసెంబ్లీ జరుగుతుండగా దీన్ని వదిలేసి ఆడపోయి ధర్నాలు చేయడం అనేది ఏమాత్రం కరెక్టో ఆలోచించుకోవాలి. ఈ పరిస్థితుల్లో ఈరోజు మనం అన్ని విషయాల్ని మీతో షేర్ చేశాను. కాబట్టి ఆలోచించండి. ఈరోజు యొక్క దీన్ని మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసేయండి. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ nandam.